రైట్, మనతో పాటు విద్యాసాగర్ గారు టీడీపీ స్పోక్స్ పర్సన్ జాయిన్ అయ్యారు. విద్యాసాగర్ గారు నమస్తే అండి.
ఆ, నమస్తేనండి.
అంటే చంద్రబాబు గారు చాలా వ్యాఖ్యలు చేశారు. దావోస్ పర్యటనలో కూడా జనాభాను పెంచండి అని అంటే సంపాదన మీద పడి జనాభాని పెంచడం మానేస్తే ఆ సంపాదన ఎవరికి ఇస్తారు ఏంటి అని అంటే చాలా వ్యాఖ్యలు చేశారు.
అవును.
అంటే దావోస్ పర్యటనలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అంటే ఎంత కాన్షియస్గా ఉన్నారు అన్నది అర్థమవుతోంది. ఇప్పుడు అంటే ఇంత దీనిగా అక్కడ కూడా ఈ వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
మొట్టగా మీకు అట్లాగే పెద్దలిద్దరికి కూడా నమస్కారం. నేను డిబేట్లో జాయిన్ అయ్యేటప్పుడు యావరేజ్ ఏజ్ గురించి టాపిక్ నడుస్తుంది, డిస్కషన్ వస్తుంది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చే టయానికి యావరేజ్ ఏజ్ భారత్ సగటు భారతీయుడి వయసు నలభై రెండు సంవత్సరాలు, నలభై రెండు సంవత్సరాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు WHO దీని ప్రకారం సగటు భారతీయుడి వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు. సో ఇది స్టాటిస్టిక్స్. ఈ మధ్యలో ఏమైందంటే సైన్స్, టెక్నాలజీ, ఆ తర్వాత వైద్యం పెరగటం, ఈ రకాలుగా ఏంటంటే చిన్న అప్పుడు అప్పట్లో చిన్న జబ్బు వచ్చినా కూడా ఆ మరణానికి దారితీసే పరిస్థితులు స్వాతంత్రంకి రాక మునుపు, అప్ టు స్వాతంత్రం మనకు ఫ్రీడమ్ వచ్చేంత వరకు. దాని తర్వాత వైద్యంలో వచ్చేటువంటి సమూల మార్పులు ఏవైతే ఉన్నాయో తద్వారా ఏమైందంటే చిన్న చిన్నవి కాకుండా చాలా పెద్ద జబ్బులకే మరణం సంభవించే పరిస్థితికి ఈ రోజు ఉంది. సో ఏంటంటే మనకు యావరేజ్ సగటు భారతీయుడి వయసు ఈ రోజు రెండు వేల ఇరవై మూడు WHO లెక్కల ప్రకారం అయితే డెబ్బై ఆరు సంవత్సరాలు. సో మేబీ అది ఒక ఒక టెన్ ఇయర్స్లో యావరేజ్ మీద ఎనభై రెండు ఎనభై మూడు కూడా వెళ్ళచ్చు. ఎందుకంటే వైద్యం ఇంకా బాగా డెవలప్ అవ్వటం, ఆ ఈ రకరకాల కారణాలు, అది సమాజంలో వచ్చే మార్పులు రకరకాల కారణాలతోటి. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి కాదు, చాలా రోజుల నుంచి కూడా పిల్లల్ని ఆ ఎక్కువ మందిని ఆ, కనండి అని ఎందుకు చెప్తున్నారు అంటే ఆ ఒక రాజకీయ కోణం అయితే కానే కాదు. మనం ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఆ మీరు అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ కూడా చూడండి, ట్రంప్ కూడా ఆయన పిల్లల్ని కనండి అని చెప్పాడు, రష్యా ప్రెసిడెంట్ చెప్పాడు, యూరోప్ కంట్రీస్లో చెప్తున్నారు, ఇండియాలో కొంతమంది లీడర్స్ చెప్తున్నారు. ఏంటంటే చాలామంది గత ముప్పై నలభై సంవత్సరాలు ఏమైందంటే అప్పుడున్న కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా ఒకరు లేదా ఇద్దరు అనడంతో ఏమైందంటే ఒక జనరేషన్కి జనరేషన్కి గ్యాప్ రావటం. అంటే ఒకప్పుడు ఆ మానవ వనరులను బానిసలుగా తీసుకొని వచ్చి ఆ వాళ్ళని ఆ వాడుకునేవాళ్ళు. కానీ అది బానిసత్వం పోయింది, భూప్రపంచం మీద బానిసత్వం పోయింది. ఈరోజు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వృత్తిలో చేసుకుంటున్నారు. ఇంతమంది పెరుగుతున్న జనాభాకి అవసరాలు తీర్చగలిగేటటువంటి వనరులు ఏవైనా ఉన్నారు, మానవ వనరులు కావాల్సిన వారు ఏదైనా ఉన్నారు అంటే జనాభా తగ్గిపోతే ఆ ఒకరు ఇద్దరు అనుకున్నప్పుడు కావాల్సిన అవసరాలు తీర్చేది ఎవరు మనిషికి? ఇప్పుడు సౌత్ కొరియాలో ఉన్నారు, అసలు ఆ పెళ్లి చేసుకుంటారంట, పిల్లలు కంటారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమెరికాలో ఉన్నారు, పెళ్లి చేసుకుంటారంట, పిల్లలు కంటారంట. అదొక రిలేషన్, దానికి ఒక పేరు పెట్టుకున్నారు, ఏదో ఆ టేబుల్ రిలేషన్ ఏదో దాని పేరు అది.
హ్మ్. హ్మ్.
ఆ అంటే ఇక్కడ లివింగ్ రిలేషన్ అని, టేబుల్ రిలేషన్స్ అని, ఆ రిలేషన్స్ అని, ఈ రిలేషన్ అని, చెత్త చెత్త మాటలన్నీ మాట్లాడి అసలు ఆడ మగ పెళ్లి ఆ, దీని దానికి మీనింగ్ లెస్ లేకుండా చేశారు భూప్రపంచంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు అందువల్ల ఈ నిన్న ట్రంప్ మాట్లాడినా కూడా, ఆ, నిన్న ట్రంప్ ప్రమాణ స్వీకరణలో మాట్లాడేటప్పుడు only two genders in the earth, that is male and female అని చెప్పి ఆయన ఒక మాట అన్నాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆయన స్పీచ్లో, అమెరికన్ ప్రెసిడెంట్ స్పీచ్లో నిన్న కూడా చెప్పిన దాంట్లో ఏంటంటే, వా- మేము రాజ్యాంగానికి దేవుడికి మేము నమ్ముతాము అని చెప్పారు ఆయన.
హ్మ్.
కొంతమంది ఏంటంటే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చిగా ఆలోచన తీరు ఉన్నటువంటి వాళ్ళు, అంటే విపరీత ధోరణిలోకి వెళ్ళే వాళ్ళు, ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మేము చెప్పాను చూసారు, అమెరికాలో ఆ ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వగానే ఆ ఆడవాళ్ళు గుండు కొట్టుకున్నారంట.
హ్మ్.
ఎందుకు కొట్టుకున్నారు, అదేం వైపరీత్యమో నాకు అర్థం కాలే.
<chuckles> హ్మ్.
ఆడవాళ్ళు మేము సంసారం చేయము భర్తతో, బాయ్ ఫ్రెండ్తో మేము సంసారం చేయము అని చెప్పేసి డిక్లరేషన్ చేసుకున్నాం అంటిల్ ఆ ట్రంప్ ప్రెసిడెంట్ ఉన్నంత వరకు. ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వడానికి వాళ్ళ సంసారిక జీవితానికి దూరం అవడానికి ఏమైనా సంబంధం ఉందా? అట్లాగే ఉత్తర కొరియా, సారీ నా సౌత్ కొరియా, అట్లాగే కొన్ని యూరోపియన్ కంట్రీస్లో దీనివల్ల ఏమైందంటే బర్త్ రేషియో అనేది బాగా తగ్గటం వల్ల రాబోయే తరాలు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం బాగానే ఉంది, రాబోయే తరాల్లో బర్త్ రేషియో ఏంటి పరి
హ్మ్. ఆ! ఆ! సౌత్ కొరియా అంటే గుర్తొచ్చిందండి. సౌత్ కొరియాకి వేరే దేశాల నుంచి ప్రజలంటే పనులకి, దానికి వేరే దేశాల నుంచి తెచ్చుకుంటున్నారంట కదా!
అవును, ఎందుకంటే బర్త్ ఆ బ- పిల్లలు పుట్టడం, పిల్లలు లేరు.
ఆ! సౌత్
ఇప్పుడు ఇందాక చెప్పాను బానిసత్వం గురించి మాట్లాడాను కదా, ప- ఒక వంద సంవత్సరాల ముందు ఆ యూరోపియన్స్ తీసుకొని పోయేసి బానిసలుగా ఆ వాళ్ళ దగ్గర వెట్టి చాకరీ చేయించుకునే తత్వం ఉండే.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత దాన్ని బ్రిటిషర్స్ ని బ్రిటిషర్స్ దాన్ని వే ఆఫ్ చ- దాన్ని క్యాన్సిల్ చేసేసారు.
హ్మ్.
అదొక పెద్ద రిఫార్మేషన్ ప్రపంచంలో, రెండవ ప్రపంచానికి మునుపు.
హ్మ్. హుహు.
సో ఇలాంటివి ఏంటంటే దీని కాల ఇది ఒక రాజకీయ అంశానికే ముడిపడినటువంటి అంశం కాదు ఇది.
అంటే మీరన్నట్టు రాజకీయ అంశం కాకపోవచ్చు. కానీ అది స్వవిషయం అయ్యి ఉండవచ్చు. అంటే ఎవరి జీ ఎవరి జీవన విధానం అదే అయ్యుండొచ్చు.
నో నో
మనం ఫోర్స్ చేయలేం గదండీ. అంటే ఇద్దరు పిల్లలుంటేనే మీకు ఆహ్, అంటే హ్మ్, ప్రభుత్వ పరంగా లబ్ధి చేకూరుతుంది. లేకపోతే స్థానిక సంస్థల్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఇది మనం ఫోర్స్ చేసినట్టే అవుతుంది గదండీ ప్రజల మీద.
అవును అవును, చేయాల్సిందే.
ఎవరిష్టం వాళ్ళది.
అది అది ఎట్లా అవుతుందండి? సమాజం ముఖ్యం. ఆ, ఎవరిష్టం వాళ్ళదని చెప్పేసి మనం ఇష్టం వచ్చినట్లు బతుకుతాము సమాజంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన పూర్వీకులు అట్లాగే బతుకుంటే మనం ఈ రోజు ఇట్లాగ ఉండేవాళ్ళమా?
హ్మ్.
మన ముందు తరాలు అట్లాగే బతుకుంటే మనం ఇట్లా ఉండేవాళ్ళమా?
హ్మ్.
అలా కాదు, సమాజం అల్టిమేట్. నా ఇష్టం వచ్చినట్లు బతుకుతానంటే కుదరదు.
హ్మ్. అంటే
సమాజం అనేది అల్టిమేట్, రాబోయే తరాలు అనేటివి అల్టిమేట్.
హ్మ్. హ్మ్.
భూప్రపంచము, వాతావరణము, ఈ మా- మానవ వనరులు, మానవ జీవన విధానానికంటే ఏవి ఎక్కువ కాదు భూప్రపంచంలో, అవే అల్టిమేట్.
హ్మ్.
ఫోర్స్ చేస్తారు. ఏ ఆ రోజు చైనా ఆ ఇద్దరు ఏ- ఒక పిల్లోడి కంటే ఎక్కువ కంటే ఎత్తి లోపలేదా? లేకపోతే మనం పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ద- దశకాల్లో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మేము పథ ప్రభుత్వ పథకాలు ఇవ్వమని చెప్పలేదు. ఎందుకంటే ఫోర్స్ఫుల్ గా చేశారు.
అంటే ఇది ఫోర్స్ చేసేది కాదు కదండి.
లేకపోతే
మన అంటే ఆ, మన జీవన విధానం కానీ, లేకపోతే మన హెల్త్ కానీ, మన హెల్త్ కానీ ఇది మన బాడీకి సంబంధించింది కదా.
అంటే సరే, ఇప్పుడు- అట్లా- నో, నో.
అంటే ఇప్పుడు
మేబీ కావచ్చు, మేబీ కావచ్చు. రేపేంటి, రేపు ఫ్యూచర్ ఏంటి, భూమి మీద పరిస్థితి ఏంటి అంటే అంటే నా ఇష్టం అంటే నేను రేపు పొద్దున తరాల గురించి ఆలోచించే అవసరం లేదా?
ఉమ్, ఉమ్,
మన ముందు తరాలు కూడా ఇట్లా ఆలోచించాయా?
ఉమ్,
కాదు. వాళ్ళ ప- వాళ్ళ పరిధిలో భవిష్యత్ తరాలకు ఇప్పుడు చెట్టు నాటుతాం, చెట్టు వాళ్ళకే ఉండదు కదా, చెట్టు ఎంతో మందికి నీడని ఇస్తున్నాయి. అంటే బహుశా నా ఇష్టం, నేను చెట్టు నాటను, చెట్టు కొట్టేస్తానంటే తంతారు పట్టుకొని.
ఉమ్,
అట్లా అట్లా ఉండదండి. ఎక్కడ వరకు అంటే మానవ హక్కులు కూడా లి- హక్కులకు కూడా లిమిటేషన్స్ ఉంటాయి తప్ప అదేమి ఎక్స్ట్రాడినరీ ఏం కాదు.
ఉమ్,
ఇవన్నీ కూడా ఆ, ఇది ఒక మానవ జీవితం అనేది ఒక సంగమం అనేది ఒక మానవ స- స- సంఘ సంఘజీవి అనే దానికి ఒక మీనింగ్ ఉండాలి.
ఎందుకని ఇట్లా ఊగుతుంది ఇవాళ?
ఫస్ట్ మానవుడు సంఘజీవి, తర్వాతనే మిగతాటు అంతా. నీ ఇండివిజువాలిటీ నీ దగ్గర పెట్టుకో, అంతవరకే తప్ప ఫస్ట్ is first is ఎవరు నీ సంఘం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నువ్వు, అది బాగుండాలి. సో దానికి ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకోవచ్చు, ప్రభుత్వం రూల్ తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. దానికి అది అల్టిమేట్, దాన్ని మనం కాదనే హక్కే లేనే లేదు.
రైట్, మళ్ళీ వస్తానండి ఒకసారి మీ దగ్గరికి. ఒకసారి చెప్పండి.
అంటే ఇంకో మాట ఏంటంటే ఇంకో మాట ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు రాజకీయంగా కూడా ఇది ఆ ముడిపడిన అంశమే. ఇది ఒక భారతదేశంలో రాజకీయ ఆ, ముడిపడిన అంశం ఉంది. ఇందాక పాపారావు గారు ఆ ఎక్స్ప్రెస్ చేసిన డౌట్ అయినా లేదంటే ఇంకోరు ఎక్స్ప్రెస్ చేసిన డౌట్ ఇంకోరు అది ఏంటంటే ఎనిమిది వందల ఇప్పుడు మన పార్లమెంట్ లో ఉన్న సీట్లు దాదాపు ఏడు వందల డెబ్బయో సారీ పదకొండు వందల సీట్లకు ప- కొత్త పార్లమెంట్ కట్టారు.
ఉమ్,
అంటే కంబైన్డ్ రాజ్యసభ ఆ లోక్సభ సభ్యులు క- ఒకేసారి కూర్చుండే ఏర్పాటు అక్కడ జరిగింది. దేనికి ఫ్యూచరిస్టిక్ గా ముందుగా వాళ్ళు ఆలోచించి ఆ డీలిమిటేషన్ జరిగితే చాలా మంది అక్కడ రావాలనే ఉద్దేశంతో. డీలిమిటేషన్ ఎందుకు జరగాలి అంటే మార్పు అత్యవసరం, జరగాల్సిందే మార్పు. ఆ మానవ జీవితంలో కానీ ఎక్కడైనా సరే జరగకపోతే దానికి అర్థమే ఉండదు. ఇంకా మనం చిన్నప్పుడు ఫోన్లు వాడలేదు, మొబైల్ చిన్నపిల్లలు కూడా ఆడుకుంటారు. ఎందుకంటే మార్పు దాన్ని యాక్సెప్ట్ చేసేటప్పుడు దీన్ని కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. అయితే మన బా దక్షిణ భారతదేశానికి మొదటి నుంచి ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ మంది నార్త్ ఇండియన్స్, బీహారీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, యూపీ, ఢిల్లీ ఆ ఆ- ఆ ఏరియాలో, ఆ పెరిఫరల్ ఏరియాస్ నుంచి వచ్చేటువంటి ప్రధానమంత్రులు లేకపోతే ఆ, ద- దేశంలో ముఖ్యమైన స్థానాల్లో కూర్చున్న వాళ్ళంతా ఆ ప్రాంతాల్లో ఉన్నారు. అందువల్ల మనం ఎప్పుడు కూడా ఉత్తరాది దక్షిణాది ఎందుకు మాట్లాడుకుంటాం? మనం ఢిల్లీకి వెళ్తే ఇప్పటికీ మద్రాసి అనిపించుకుంటూ ఉంటాం. బెంగళూరు మాట్లాడరు అంటే ఎవరో తెలిసిన వాళ్ళు మాట్లాడతారు తప్ప మిగతా వాళ్ళ ట్రెడిషనల్ గా మద్రాసి అని అంటారు ఇప్పటికీ కూడా. ఇప్పటికీ అంటే ఆ డిస్క్రిమినేషన్ అంటే కట్టే పన్నులు, జనాభా, సీట్లుతో పోల్చుకున్నప్పుడు మనము దేశ రాజకీయాల్లో మనకంటూ ఒక స్థానాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాం.
ఉమ్,
అటు కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ ఐదు రాష్ట్రాల నుంచి. అంటే మనకంటే మన అస్తిత్వం కూడా ఉండాలి కదా, మనం కూడా భారతదేశ సభ్యులే కదా. కాబట్టి దానికి ఏంటంటే మన అస్తిత్వం ఉండాలి అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, ఈ రోజు కాకపోవచ్చు, రేపు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత మన ప్రాతినిధ్యం ఏంటి దేశంలో? మనం ఉండకపోవచ్చు, మనం చచ్చిపోయి ఉండొచ్చు. అప్పుడు ఏంటి ఆ ఆ పరిస్థితుల్లో ప్రాతినిధ్యం ఏంటి? అప్పుడు తరాలకు ఉండ దక్కాల్సినటువంటి ప్రాతినిధ్యం దక్కాలి కదా. ఈ రోజు తీసుకున్న నిర్ణయాలే భవిష్యత్తు నిర్ణయిస్తాయని ఎందుకంటారు అంటే ఇదే కారణం. మనకు అత్యవసరం పిల్లలు ఆ అంటే ఒకరు ఇద్దరు కాకుండా అంతకంటే మోర్ దెన్ కనమని ఇప్పుడు చెప్తున్నారు. ముప్పై నలభై ఏళ్ల క్రితం కనొద్దని చెప్పారు. Maybe after thirty forty years అంటే రెండు వే మూడు రెండు వేల నూరు నూట పదో సంవత్సరానికి వచ్చేసరికి మనం ఒక్కరే చెప్పొచ్చేమో. అంటే ఆ కాలానుగుణంగా అది అవసరమైన మార్పుని మనం అంగీకరించక తప్పదు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దావోస్ లో మాట్లాడి ఎందుకు మాట్లాడారు అంటే ఇది ఒక్క భారతదేశానికి వచ్చినటువంటి సమస్య కాదు, ప్రపంచంలో అన్ని దేశాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య.